భూమిసునీల్ జీవితం వడ్డించిన విస్తరి కాదు, పట్టుదలతో తనకు తానే నిర్మించుకున్న చరిత్ర. మైబాద్ జిల్లా కురవి మండలం అయ్యగారిపల్లి గ్రామంలో భూమిని నమ్ముకొని బ్రతికిన సాధారణ రైతు మేక సంజీవారెడ్డి గారి బిడ్డ దేశమంతా గుర్తించిన భూమి సునీల్గా ఎదగడం సామాన్యుడు సాధించిన ఘన చరిత్ర.
సంజీవ్ రెడ్డి గారికి జన్మించిన సునీల్ రెడ్డి గారు జీవితం ఎప్పుడు ఇప్పుడు కనిపించినట్లుగా అందమైన జీవితం కాదు, లేకుంటే ఇప్పుడు అనుభవిస్తున్న గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు వడ్డించిన విస్తారలా వారి జీవితంలోకి రాలేదు. ప్రతి క్షణం, ప్రతి నిమిషాన్ని ఒక క్యాలిక్యులేటెడ్గా, అంటే ఒక సామాన్యుడు సైతం ఒక లక్ష్యాన్ని నిర్ణయించుకుంటే, ఒక సామాన్యుడు సైతం ఒక గోల్ పెట్టుకుంటే, ఒక సామాన్యుడు సైతం సాధించగలడు అని నిరూపించిన అతి కొద్ది మంది వ్యక్తుల్లో మనం నేటి యువత స్ఫూర్తిగా తీసుకోవాల్సిన వ్యక్తుల్లో మనం జిల్లా నుంచి మొదటి వరుసలో ఉండే వ్యక్తి సునీల్ రెడ్డి గారు అని చెప్పడానికి ఏమాత్రం సంశయించాల్సిన అవసరం లేదు. అయ్యగారిపల్లి గ్రామం అనే ఒక రైతు కుటుంబంలో, ఒక భూమిని నమ్ముకొని బతికిన కుటుంబంలో జన్మించిన సునీల్ రెడ్డి ఈరోజు రాష్ట్రం మొత్తానికే భూమాత అనే పేరుతో ఒక దిశ దశ నిర్దేశం చేయగల రూపశిల్పిగా భూమి సునీల్గా మారడం వెనుక అనేక ఎత్తుపల్లాలు ఉన్నాయి, కష్ట సుఖాలు ఉన్నాయి, నిద్రలేని రాత్రులు ఉన్నాయి, అన్నం తినని రోజులు ఉన్నాయి. వారు చదువుకున్నప్పటి నుంచి కూడా నాకు తెలుసు, నాకంటే సరే వారు ఇప్పుడు చాలా ఉన్నత స్థాయిలో ఉన్నప్పటికీ వయసులో నాకంటే కొంత చిన్నవారే కాబట్టి నేను కురవిలో ఆయన చదువుకున్నప్పటి నుంచి నేను చూశాను. చదువు మాత్రమే లక్ష్యంగా పెట్టుకుని, అంటే పేదరికాన్ని జయించడానికి, సమాజంలో ఒక గుర్తింపు సాధించడానికి దగ్గరి దారి చదువు మాత్రమే అని నిర్ణయించుకొని చదువు ద్వారానే విజయాన్ని సాధించాలనే అంబేద్కర్ స్ఫూర్తితో సునీల్ రెడ్డి గారు ముందడుగు వేయడం వల్లే ఈరోజు ఇంతమంది పెద్దలు ఆయన రాక కోసం చూసే పరిస్థితి, ఆయన కోసం ఎదురు చూసే స్థితి ఉంది. ఇది వారి గొప్పదనాన్ని మనందరం స్ఫూర్తిగా తీసుకోవాలి. కష్టపడితే ఏ పేదింటి బిడ్డ అయినా ఒక గొప్ప వ్యక్తి కాగలడని మనకు అంబేద్కర్ నిరూపించాడు, అబ్రహం లింకన్ నిరూపించాడు. అవన్నీ చరిత్ర అయితే మన కళ్ళ ముందు కనిపించే చరిత్ర లేక సునీల్ రెడ్డి గారు. కాబట్టి వారు మహబూబాబాద్ జిల్లాకు వచ్చిన సందర్భంగా వారి సోదరుడిగా, మిత్రుడిగా వారిని కలుసుకోవాలని, ఇంకా చెప్పాలంటే వారి గురించి ఒక పెద్ద చరిత్ర, ఒక పుస్తకమే తయారు చేసే అంత చరిత్ర ఉన్నప్పటికీ సమయం కాలాతీతమైంది. ఇప్పటికే వారు పొద్దుటి నుంచి పర్యటనలతో ఉన్నారు కాబట్టి మళ్ళీ మనం కలుసుకుందాం, వారి గురించి ప్రత్యేకంగా మాట్లాడుకుందామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా సోదరుడు మధుకర్ అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సునీల్ అన్నకు మరొకసారి అభినందనలు తెలియజేస్తూ మరింత గొప్ప స్థితికి చేరుకోవాలని, మన జిల్లా పేరును మరింత గొప్పగా దేశం గర్వించే విధంగా తీర్చిదిద్ది అనేక మంది పేద బిడ్డలకు స్ఫూర్తిని అందించే విధంగా సునీల్, భూమి సునీల్ కావాలని, ఈ భూమి ఉన్నంతకాలం ఆయన పేరు నిలబడాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.